రత్నం ఆ మామకు అల్లుడంటే అంతులేని.
మామా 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 నే పలికిన తొలి పదమా, నాకే దొరికిన వరమా, నాకై నిలిచిన బలమా. నీ కాలి అడుగుల్లో ఉంది నా గుడి, నీ నోటి పలుకుల్లో ఉంది నా బడి.
నీలి కన్నుల నీలవేణికి లాలీ జోజో లాలీ జో, కోటి ఆశల కొత్త జన్మకి లాలీ జోజో లాలీ జో. తీయ తీయని నేటి జ్ఞాపకం నిండేనంట గుండెల్లో, రాయజాలని మౌన భాషణం పొంగేనంట చూపుల్లో. వరమే కలవరమే ఇది శుభమే శుభకరమే, వశమే పరవశమే మది గదిలో మధువనమే. స్వరమే ప్రియ స్వరమే పలికెనులే ప్రతి కణమే, ఇదిగో ఇరువురికే వినబడునే అనుక్షణం.
చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా, ఆ చందమామ దిగి వచ్చినమ్మా నీ మోము రూపాన కన్నా. చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా.
సో ఇప్పుడే ఇంటికి వచ్చాను అనమాట. మా చిట్టలు అయితే నామకరణ్ ఫంక్షన్ అయితే బాగా జరిగింది. సో నేనైతే బాగా ఎంజాయ్ చేసిన. సో ఫ్యామిలీ మెంబర్స్తో ఎప్పుడు ఆల్వేస్ నేను బాగా ఎంజాయ్ చేస్తాను అనమాట. ఫ్రెండ్స్తో కన్నా ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేస్తాను. అండ్ ఇప్పుడు ఇంటికి వచ్చాను, వన్ అవర్ రెస్ట్ తీసుకోవాలి. నాకు ఇంకో ఫంక్షన్ ఉంది. సో ఏంటంటే మ్యారేజ్ ఫంక్షన్ ఉంది చిత్తూరు దగ్గర. సో రెడీ చేసి మళ్ళీ చిత్తూరుకి వెళ్ళాలి. సో అది చూసుకునేసి మళ్ళీ back to Tirupati. So night stay అవుతానా లేదంటే తిరుపతికి వచ్చేస్తానైతే తెలీదు, అదైతే కొంచెం డౌట్ డౌట్గా ఉంది. అండ్ వీడియోలో ఎక్కడగా నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, అండ్ నా వాయిస్ ఎక్కడ కూడా ఉండదు, జస్ట్ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నా. మీకు నా వీడియోస్ నచ్చుతాయి అనేసి చాలా హోప్ఫుల్గా అయితే అనుకుంటున్నా. So please like, share and subscribe to Gowthu's Hungama. Thank you supporting me. So finally పెళ్ళికి కూడా రెడీ అయిపోయాను. ఎలా ఉందో కమెంట్ చేయండి. సో ఇంకా మా అమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా. అమ్మ వాళ్ళు వచ్చారంటే బ్యాండ్ హోటల్కి అయితే వెళ్తాం. సో అక్కడే పెళ్లి మండపం ఉందంట. సో దాని నేమ్ అయితే నాకు తెలియదు. సో బ్యాండ్స్ హోటల్ నియర్ అన్నారు. సో మా హస్బెండ్ అయితే ఎప్పుడో వెళ్ళిపోయాడు. సో మా అమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా, కార్లో వెళ్దామని చెప్పి. తెలిసిందే కదా, లేడీస్ ఎప్పుడు లేట్గా రెడీ అవుతారు. మా హస్బెండ్ అక్కడికి వెళ్ళి రెడీ అవుతారు. సో నేను ఇక్కడి నుంచి రెడీ అయ్యి వెళ్తున్నా. సో అక్కడ వర్క్స్ ఉన్నాయంట దానికి, అందుకే వెళ్ళిపోయాడు. ఇదే నా అవుట్ఫిట్ శారీ. సో సింపుల్గానే బాగుంటాయి ఎప్పుడు నేను. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి, ఓకేనా? బాగుందా బాగాలేదా ఏదో ఒకటి, ఓకేనా? Thank you.
ఓకే అత్త, అత్త ఓకే అత్త.
గౌతమి చూడు ఎన్ని తినేస్తుందో.
తినండి ఫ్రెండ్స్.
అట్లనా?
సో ఫైనల్లీ అయిపోయింది. ఈమె ఎక్కడ ఇటు
నేనేమన్నాను?
కార్లు అబ్బా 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 ఏంది నిండిపోయినాయి కార్లు.
ఇటు బాయ్ చెప్పే పత్తా.
Bye bye
Bye, good night.
bye bye, good night, take care.
Bye. కాదమ్మా, ఇక్కడ వరకు నిండిపోయిన కార్లు.
ఎప్పుడు వచ్చినా మా మామే ఇంత కష్టాలు, ఎప్పుడు యాడికి వచ్చినా కష్టాలు మా మామకి. ఎ- ఎవరు వల్ల అంటది ఈ ఈ యాక్టర్ వల్ల, ఈ యాక్టర్ అండి, ఈ- ఈ యాక్టర్ వల్ల మా మామకి తప్పట్లేదు కష్టాలు పాపం.
నా వల్ల అంట కష్టాలు.
ఇంటికైతే వచ్చేసినాం. సో నామకరణం అయిపోయింది, మ్యారేజ్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. సో ఫైనల్లీ ఇంటికి వచ్చి ఇంకా రెస్ట్ తీసుకునే టైం అయితే వచ్చింది. టైం ఎంత అవుతుందంటే దగ్గర దగ్గర వన్ అవుతుంది. సో మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా స్లీప్ వేసేయడమే. సో ఈ వీడియో అండ్ ఈ బ్లాగ్ ఇక్కడితో ఇక్కడితో అయిపోతుంది. సో ఇలానే సపోర్ట్ చేయండి నన్ను, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు ఇలానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. So thank you so much, love you all.